ఆవు మహత్యం వింటే విష్ణులోకం లభిస్తుంది, చెప్పిన వారికి పుణ్యలోకం లభిస్తుంది. గోమాత మహత్యం వినండి. గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు, తరిత్ర రేణుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్త సాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతం, తోక 90 కోటి ఋషులు, బొడ్డు పొన్నపువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము దిష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కన్నులు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపము, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. మహత్తరమైన గో మహత్యమిది.
ఒక్క కొద్దిగా ముందుకు రారా.
గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు, తరిత్ర రేణుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోమయం శ్రీలక్ష్మి.